కొన్నాళ్లుగా భారత్ కెనడా మధ్య ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యపై కెనడా మీడియా సంచలన కథనం ప్రచురించడం మరింత దుమారం రేపుతోంది. అందులో ప్రధాని మోదీ పేరును ప్రస్తావిస్తూ కవ్వింపు చర్యలకు పాల్పడడంతో ఈ అంశంపై భారత్ విదేశాంగ శాఖ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. కెనడా అధికారిక మీడియా చేసిన ఆరోపణలను భారత ప్రభుత్వం తోసిపుచ్చింది. అవాస్తవ కథనాలను పూర్తిగా కొట్టిపారేస్తున్నామని స్పష్టం చేసింది భారత్. కెనడాకు చెందిన the globe and mail వార్తాపత్రికలో ఇటీవల నిజ్జర్ హత్య గురించి ఓ స్టోరీ ప్రచురించింది. ఈ హత్యకు కుట్రలో భారత జాతీయ భద్రతా సలహాదారు, విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా భాగమైనట్లు తనకు తెలిసిందని కెనడా సీనియర్ జాతీయ భద్రతా అధికారి ఒకరు చెప్పినట్లు ఆ స్టోరీలో ఉంది. అంతేకాకుండా ఏకంగా భారత ప్రధాని మోదీ పేరును కూడా ఇందులో ప్రస్తావిస్తూ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడింది కెనడా. ఈ స్టోరీపై భారత్ తీవ్రంగా మండిపడింది. ఇలాంటి తప్పుడు ప్రకటనలు, ప్రచారాలు రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత దెబ్బతీస్తాయని, ఇప్పటికైనా తప్పుడు నివేదికలు ప్రచురించకపోవడం మంచిదంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది భారత్.